ఆంధ్ర రాష్ట్రంలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు వార్షిక బడ్జెట్ బడ్జెట్ రెండు లక్షల తొంభై నాలుగు వేల నాలుగు వందల ఇరవై ఏడు ఇరవై ఏడు కోట్లతో మరి ఈ రాష్ట్రంలో బడ్జెట్ మరి నిన్న అనౌన్స్ చేయడం జరిగింది. అలాగే మరి ఆ రోజు రాజేంద్ర రెడ్డి గారు రాజనాథ్ రెడ్డి గారు ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మరి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు వార్షిక బడ్జెట్ రెండు లక్షల యాభై మూడు వేల ఐదు వందల కోట్లతో ఆ రోజున మరి బడ్జెట్ అనౌన్స్ చేసి ఏదైతే ఆ రోజు ఇచ్చిన నవరత్నాలన్నీ కూడా అమ్మఒడి దగ్గర మొదలుపెట్టి రైతు భరోసా కానీ మరి అలాగే ఉన్నటువంటి కాపు నేస్తం కానీ ఇట్లా అన్ని సంక్షేమ కార్యక్రమాలు తొంభై ఎనిమిది శాతం ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మరి ప్రజలందరికీ అందజేస్తే ఇవాళ రెండు లక్షల తొంభై నాలుగు వేల కోట్ల నాలుగు వందల ఇరవై ఏడు కోట్లతో వీళ్ళ బడ్జెట్ ప్రతిపాదించి కనీసం ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ హామీలు ఏమీ కూడా అమలు చేయకుండా ఈ రోజు ఉన్నటువంటి నిరుద్యోగులకి మరి సున్నా నిరుద్యోగ భృతి ఈ రాష్ట్రంలో మరి సుమారు కోటి మంది ఉంటే వారికి నెలకి మూడు వేల రూపాయలు ఇవ్వాల్సిన పరిస్థితి ఉంటే వారికి సున్నాగా చూపించారు ఈ నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం. అలాగే రైతులని దగా చేశారు. ఏదైతే ఇరవై వేల రూపాయలు ఇరవై వేల రూపాయలు సంవత్సరానికి ఇస్తానని చెప్పి రైతులను ఆదుకుంటామని చెప్పినటువంటి మరి ఈ ఈ యొక్క ప్రభుత్వ ఈ కూటమి ప్రభుత్వం ఈ రోజు ఒక్క రూపాయి కూడా రైతన్నకి ఇవ్వకుండా కేవలం వారికి మరి ఏదైతే రైతన్నలు ఈ రాష్ట్రంలో సుమారు యాభై మూడు లక్షల మంది రైతన్నలు ఉంటే వారందరికీ సుమారు పదివేల కోట్ల రూపాయల పైన ఇవాళ రైతు భరోసాగా ఇవ్వాల్సిన బాధ్యత ఉంటే మరి కేవలం వారికి ఒక వెయ్యి రూపాయలు ఒక వెయ్యి కోట్లు మాత్రమే కేటాయింపు చేసి ఈ రోజు ఈ రాష్ట్రంలో ఉన్న రైతులందరినీ కూడా మరి వారు అవమానించారని చెప్పి సందర్భంగా మేము మనవి చేస్తూ ఉన్నాం. అలాగే మహిళల్ని మహిళల్ని మరి చక్కగా మోసం చేశారు నారా చంద్రబాబు నాయుడు గారు. వారికి ప్రతి నెల పదిహేను వందల రూపాయలు ఇస్తాం, సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇచ్చి మహిళలు ఆదుకుంటామని వారు చెప్పారు. పాపం మహిళలంతా కూడా నమ్మారు. ఈ వారు వారందరినీ కూడా నట్టేట ముంచి వారికి ఈ గడిచిన ఐదు సంవత్సరం ఐదు నెలల్లో ఇప్పటి వరకు ఏమి ఇవ్వలేదు సరికదా, వచ్చేటువంటి టైంలో కూడా మరి వారికి ఏమీ ఇవ్వలేమనేటువంటి ఉద్దేశంతో మరి ఈ రోజు వారికి కూడా ఎటువంటి కేటాయింపులు కూడా మరి ఈ రోజు తల్లికి వందనం పేరు మీద ఇచ్చేటువంటివి కానీ లేదా మహిళలకి మరి సుమారు ముప్పై రెండు వేల నాలుగు వందల కోట్లు కేటాయింపు చేయాలి. మరి మహిళలు మహిళలకి సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు చొప్పున ఇచ్చేటువంటి పరిస్థితి ఉంటే అటువంటిది వారికి ఇవాళ మరి గుడ్డు సున్నా అంటే మహిళలందరినీ కూడా నట్టేట ముంచారు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. అలాగే మరి తల్లికి వందనం ఈ రాష్ట్రంలో ఎనభై నాలుగు లక్షల మంది తల్లులు పాపం ఈ యొక్క ఏదైతే మరి తల్లికి వందనం అనేటువంటి కార్యక్రమం ద్వారా నీకు పదిహేను నీకు పదిహేను అంటే వస్తుందేమో అని చెప్పి చంద్రబాబు నాయుడు గారి మీద ఆశగా చూశారు. అటువంటి వారిని ఐదు నెలలు ఆశల్లో ముంచి ఈరోజు వారికి కనీసం మరి ఏదైతే ఎనభై నాలుగు లక్షల మంది తల్లులకి ఈరోజు పిల్ల ఎనభై నాలుగు లక్షల మంది తల్లులకి ఈరోజు పన్నెండు వేల ఆరు వందల కోట్లు ఖర్చు పెట్టవలసిన పరిస్థితి ఉంటే కేవలం ఐదు వేల మరి మూడు వందల ఎనభై ఏడు కోట్లు ఇచ్చి చేతులు దులుపుకునే కార్యక్రమం చేశారు. అంటే మీరు ఈ స్కీములు ఏ రకంగా అమలు చేస్తారని మేము అడుగుతున్నాం. అంటే మీకు నచ్చిన వారికి, మీకు కావలసిన వారికి, లేదా తెలుగుదేశం పార్టీయో కూటమి బ్యానర్లో కట్టుకున్న తల్లులు మాత్రమే మీరు ఇచ్చేటువంటి విధంగా మరి కార్యక్రమాన్ని చేశారని అడుగుతున్నాం. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఎవరైతే అర్హతను బట్టి అందరికీ ఇచ్చే కార్యక్రమం చేశారు. తొంభై ఎనిమిది శాతం హామీలు అమలు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ మీరు సగం కేటాయింపులు చేసి ఏ రకంగా ఈ రోజున మరి ప్రజలను మోసం చేస్తారని చెప్పి సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. అలాగే ఏదైతే మరి గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి మూడు సిలిండర్లు ఇవ్వాల్సిన పరిస్థితి ఉంటే కేవలం దానికి కూడా సుమారు మూడు వేల నాలుగు వేల కోట్ల రూపాయలు మరి వెచ్చించాల్సిన బాధ్యత ఉంది. అట్లాంటిది కేవలం ఎనిమిది వేల ఎనిమిది వందల తొంభై ఐదు కోట్లు మాత్రమే వెచ్చించి ఇవాళ కేవలం ఒక్క గ్యాస్ సిలిండర్లతో మాత్రమే ఈ రోజు మరి ఇస్తామని చెప్పి ఈ కేటాయింపులు చెబుతూ ఉన్నాయి. అంటే మీరు కేవలం మరి కేవలం అన్నం వండుకోవడానికి మాత్రమే మీరు గ్యాస్ సిలిండర్ ఫ్రీగా ఇస్తారా, కూరలు వండుకునే అవకాశం మహిళలకు ఇవ్వరా అని అడుగుతున్నాం. మరి ఈ రకంగా ఏదైతే ఉన్నటువంటి ఆరు స్కీములు కూడా ఈరోజు ఫ్రీ బస్సు విషయానికి వచ్చినట్లయితే మరి ఫ్రీ బస్సు మహిళలందరూ కూడా మరి ఫ్రీగా బస్సు వారికి ఏర్పాటు చేస్తామని చెప్పాను. దానికి ఈ యొక్క బడ్జెట్ లో కేటాయింపు చేసినటువంటిది సున్నా అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నా. ఈ రకంగా జగన్మోహన్ రెడ్డి గారు రెండు లక్షల యాభై మూడు వేల కోట్ల రూపాయలతో ఆ రోజు బడ్జెట్ ని ప్రతిపాదిస్తే తొంభై ఎనిమిది శాతం నవరత్నాలు అమలు చేసిన ప్రభుత్వం మాది. కానీ ఈనాటి ప్రభుత్వం ఏదైతే సూపర్ సిక్స్ గా చెప్పుకుంటున్న ప్రభుత్వం రెండు లక్షల తొంభై ఏడు తొంభై నాలుగు వేల కోట్ల రూపాయలు మీరు ప్రతిపాదిస్తే అందులో మీరు ఇచ్చిన సూపర్ సిక్స్ కి మీరు ప్రజల్ని మరి మోసం చేసి నట్టేట ముంచారా లేదో మరి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా మరి చెప్పాలి.
Audio Jungle. Audio Jungle.